Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులందరికీ, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ముప్పై ఒకటవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాక్ ఎలా వచ్చిందో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే స్టాక్ అయితే తగ్గింది. ఇక ఎందుకంటే నా ధరలు అయితే చాలా తగ్గిపోయే వల్ల అయితే డిమాండ్ లేదు కాయలకి. పార్టీలు కూడా కాయ కొనే కూడా అయితే ఆలోచిస్తున్నారు. వాళ్ళకి కూడా అక్కడ సేల్ లేకపోవడం వల్ల కొన్ని కాయలు అయితే నో సేల్ కూడా పడుతున్నాయి. ఏదో క్వాలిటీ నెంబర్ వన్గా ఉంటే మాత్రమే అక్కడక్కడ డెబ్బై రూపాయలకి, ఎనభై రూపాయలకి అలా కొంటున్నారు, అంతేగాని ఇక ఈ మిక్సింగ్ కాయలు అయితే నో సేలే. ఇవి అసలు తీసుకుని రావడం కూడా చే రైతులు అయితే చేతి నుంచి డబ్బులు వేసుకొని ఈ కూలోళ్ళకి ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చేసింది. దానివల్ల అయితే దిగుమతి అయితే తగ్గింది. ఇక ఈరోజు టోటల్ స్టాక్ చూసుకుంటే యాభై ఐదు వేల క్రేట్లు అయితే అనంతపురానికి రావడం జరిగింది. ఇక ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.